హాయ్ అండి అందరికీ నమస్కారం అండి అందరికీ. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇలా ఏంటంటే ఏంది మార్కెట్ ఇవన్నీ కనపడుతున్నాయి అనుకుంటున్నారండి. మాకు కార్తీక మాసంలో కేదార స్వామి నోములు ఉన్నాయండి. ఆ నోముల కోసం నోము నోసుకుందామని అబ్బాయిని పూజా సామాగ్రి తీసుకురమ్మన్నా. పూలు మనకు పూజకు కావాల్సిన అన్నీ కావాలి కదండి. అబ్బాయి పూల మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకొస్తానికి వెళ్ళాడండి. పూలు కూడా మటుకు భలే గిరా గిరాగ్గా ఉన్నాయంట.
హలో ఓయ్ అన్నయ్య, యాడికి వెళ్ళేసి వచ్చా?
ఉమ్. రేపు నోములు ఉన్నాయిగా, నోముల పూజా సామాన్లు, నోముల పూజా సామాన్లు తీసుకొద్దామని వచ్చా.
ఓ ఆహా, మార్కెట్కి వెళ్ళేసి వచ్చా? ఓకే.
అమ్మాయి
ఒత్తులు చేసుకుంటుంది అమ్మ.
వచ్చిందిగా
ఏకాదశి వచ్చింది అది కాక రేపు మధ్యాహ్నం నుంచి.
ఏకాదశి వచ్చిందిగా, మా మార్కెట్ అది చేయొచ్చులని చేస్తున్నాం. ఏంది చెయ్య చెయ్య
ఏం తెచ్చాడంటే వెళ్ళి మార్కెట్ అంతా కొనుక్కొచ్చాడు.
రాయండి
పూజ సామాన్లు,
ఆయన.
ఓకే, అన్నీ తర్వాత రివీల్ చేద్దాంలే, జస్ట్ చూపిద్దాం ఇప్పుడు.
పూలు తెచ్చావా?
పూలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు కేజీ నూట యాభై రెండు వందలు ఉన్నాయి.
పూలు ఎంత రేటు ఉన్నాయి? పర్లా.
కడ్డీల ప్యాకెట్,
అయ్యేది పనసకాయ తెచ్చా.
పనసకాయ కాదు, పైనాపిల్.
పనసకాయ కడ్డీలు, పైనాపిల్ కడ్డీలు
పై పైనాపిల్ వాసనే వస్తుంది.
హా, smell jet black luxury from pineapple.
అయ్యేంది ఏంట్రా?
విరజాజులా, సన్నజాజులా, సన్నజాజి.
ఏంటి
ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అబ్బా మంచి వాసన వస్తున్నాయిగా కవర్ ఓపెన్ చేసేటప్పుడే.
అయ్యో అయ్యో రాలినట్టు.
మన శివయ్య శివపార్వతులకి మాల జాగ్రత్త.
రెండు మూరలా
శివపార్వతులు
లూజు కట్టు, లూజు కట్టి ఫ్రిడ్జ్లో పెట్టు. ఇంకో కవర్లో వేయి.
దగ్గరికి అందుకే వెళ్ళ, అది ఉప్పదీయకుండానే స్మెల్ వస్తుందమ్మా.
నీకు స్మెల్ కావాలంటే కవర్ కవర్ పూసుకుని ముక్కులు పెట్టుకోను.
హా, నిజంగా చూసుకుంటున్నాను నేను. ఎందుకు కింద రెండు ఫ్లవర్లు బండి సన్న విరజాజులు. చేతిలో చకోడి
అరటికాయలు
అయ్యో ఎట్ట పెట్టా ఫ్రిడ్జ్ మధ్య వాసన వచ్చింది.
అనుకుంటున్నారా? తింటున్నా.
కావాలి,
కవర్ పెట్టాడులే.
అరటికాయలు,
బనానాస్, పచ్చి బనానాస్,
రేపటి పండుతాయిలే.
Green colour. Yes, రేపు సాయంత్రానికి కదా, అందుకేనండి పచ్చి తెప్పించింది మా మమ్మీ. మా అమ్మ ఏమో రేపటి దానికోసం మా మమ్మీ ఒత్తులు తయారు చేసుకుంటున్నారు.
ఈ పూజ సామాన్లు,
గంట గంట సేపు నుంచి కూర్చున్నారు
నూనె ప్యాకెట్లు,
వంట వంట కోసం, వంట ప్రోగ్రామ్కి.
తమలపాకులు.
ఇది పూజ సామానంకి తమలపాకులు. అయా తమలపాకులు తెలియని వాళ్ళు ఉంటారా ఏంటి? మరి తీసి చూపిస్తున్నాము.
వాడు తీసుకొచ్చి చూపిస్తున్నాడు.
టిఫిన్ ప్లేట్స్ అండి, టిఫిన్ ప్లేట్ అన్నా అవి ఎలా సరిపోతాయి? నేను కొంచెం పెద్దవి తావచ్చుగా.
ప్లేట్స్.
బాగున్నాయి ఎనిమిరగాయలు.
ఎండుమిర్చి
అబ్బా ఎనిమిరగాయలు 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 అంటే మా అబ్బాయి
ఫ్రెష్గానే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పచ్చళ్ళు అనేది పచ్చిమిరకాయలతో కాదు, ఎండుమిరగాయలతో.
మినపగుళ్ళు, సజ్జలు,
కొలతలు అయ్యా
బెల్లం,
మినపగుళ్ళు, సజ్జలు.
కొలతలు
అయ్యో
సజ్జలతో ఏం చేస్తారు అందరూ తెలుసు అనుకుంటా, తెలియపోతే మా మమ్మీ చూపిస్తారు.
మినపగుళ్ళు, శనక్కాయలు, యాలక్కాయలు యాభై రూపాయలు ప్యాకెట్,
అండ్ ఇలాచి తెలియదు ఎవరికి, చూపిస్తున్నాడు యాలకులని.
యాభై రూపాయలు ప్యాకెట్,
ఎంత? వంద గ్రాముల యాభై గ్రాములా?
పది గ్రాములు, వంద గ్రాములు యాభై రూపాయలు అంటారు.
బో వంద గ్రాములు యాభై గ్రాములు, దాంట్లో ఒక్కటి కూడా లేదుగా, పది గ్రాముల. సో ఇదంతా వంట సెక్షన్ సంచి, ఇదేమో పూజా సెక్షన్ సంచి. సరేనండి, ఇంకా వీటితో ఏం చేస్తారో వాళ్ళు మీకు రేపు వీడియో చూపిస్తారండి. నేనైతే కాలేజ్కి వెళ్తా కాబట్టి. So bye bye.
నోములు అంటేనే పూజ పనులు చాలా ఉంటాయి కదండి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వన్ బై వన్ బై చేసుకుంటూ ఉన్నాను. అమ్మాయి కాలేజీ ఉంటే అమ్మాయి కాలేజీకి వెళ్ళింది, అబ్బాయి నేను ఇద్దరం చేసుకున్నాము. ఉసిరికాయలు కూడా తెచ్చాడండి అబ్బాయి. పూజా సామాన్లు మొత్తం అన్నీ తెచ్చామండి. అన్నీ చూపిస్తే మాకు టైం కూడా సరిపోవటం లేదు. అందుకే మీకు అన్నీ ఒకటి ఒకటి చూపిస్తున్నాను. ఉసిరికాయలు ఎందుకు తెప్పించా అంటే మన నేను మేము నోసుకుంది రెండో సోమవారం రోజు నోసుకున్నామండి. ఆయాల ఏకాదశి కూడా కలిసి వచ్చింది. అందుకని అటు ఏకాదశి వచ్చిందని ఉసిరికాయ దీపం కూడా వెలిగించుకున్నాము నవనీతో. అట్టా ఉసిరికాయల పైన తీసేసేసుకొని అలా పసుపు గంధం పెట్టేసేసుకొని అలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఆ తీసేసిన కాయలు ఉన్నాయి కదా ముక్కలు, అవి మన పచ్చట్లో వేసుకుని తింటే చాలా మంచిదండి. మనం కార్తీక మాసంలో నేతి బీరకాయ ఉసిరికాయ పచ్చడి తినాలంటండి, తప్పనిసరిగా తినాలంట, కాతన్న తినాలంట. ఇక నేను పచ్చట్లో వేసి ఉండొచ్చులే అని ఇంకా నేను కలశానికి రెడీ చేసుకున్నాను కొబ్బరికాయ అయ్యి. ఇక చోట్ల వన్ బై వన్ బై ఒకటి ఒక్కొక్కటి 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 ఒకరి చేతి మీద అవ్వాలంటే ఇదే కానీ అబ్బాయి కొంచెం కొన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇక పూజా కార్యక్రమం అంతా మందేనండి. వాళ్ళ చిన్నపిల్లలు ఎంత చే తెలిసినా మనకంత మన పెద్దోళ్ళు తెలిసినంత వివరం పిల్లలకు తెలియదు కదా. ఇవన్నీ నేనే చేశాను, మా వారికి అసలు తెలియదు. నేను కూడా ఫస్ట్లో నాకు పెళ్ళైన కొత్తలో ఇవన్నీ తెలియదండి. మా మామగారు చేసేవాడు, మా మామయ్య చేసేవాడు. మా మామయ్య ప్రకారం చూసి నేర్చుకున్నాను. ఈ కలిసి గుడ్డం చేస్తాం కానీ నా నామాలు పెడతాను మా మామయ్య, గోవిందనామాలు. ఎందుకంటే మాకు మా ఇంటికి విలవెల్లపు దేవుడు మాకు వెంకటేశ్వర స్వామి అండి, ఆ కలియుగ దైవము. ఆ వెంకటేశ్వర స్వామి నామం పెడతారండి మా కలిసి కలిసిన మనకి. ఎందుకంటే మనకైతే ఈ కార్తీక మాసంలో మనము ఈ శివకేశవుల్ని ఇద్దరిని కొలవాలి.
మా మేము చేసుకున్న అదృష్టం ఏంటంటే అండి, మా అత్తగారు వాళ్ళకి కార్తీక నోములు ఉండటము, ఆ వెంకటేశ్వర స్వామి మా ఇంటి విలవెలప దేవుడు అవుతూ. కానీ నాకు చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఈ నెలంతా మనకు కార్తీక మాసం అంతా శివకేశవులు ఇద్దరు పూజ చేసుకుంటాము. అలా మాకు ఈ ప నోములు ఉండరాన అటు వెంకటేశ్వర స్వామిని ఇద్దరు వెంకటేశ్వర స్వామిని కలుసుకుంటున్నాం, ఇటు కేదార స్వామి నోము నోసుకుంటున్నాము. చాలా చాలా మనసుకు మటుకు చాలా ఆనందంగా సంతోషంగా ఉందని. కోట్లు ఇచ్చినా కానీ ఆనందం రాదు. ఈ వెంకటేశ్వర స్వామి ఇక నామాలు నామాలు కదా పెట్టుకోవాల్సింది. మా మామగారు అట్టాగా చేతుల్లో నామం గట్ట అరగదీసేసి ఇలా నామం పెట్టేవాళ్ళండి. అలా మా మామయ్యని చూసి నేను నేర్చుకున్నాను. ఇక అట్టాగా అరగదీసి నేను ప్రతి సంవత్సరం ఎంతే పెట్టుకుంటానండి. ఇక అట్ట మామయ్య అంతే చేసేవాడు, మామగారు అట్టాగా చేసేవాళ్ళు అండి. పెద్దవాళ్ళు ఎట్ట చేస్తారో మనం అలాగే చేయాలి కాబట్టి మా మామయ్య గారు అట్ట చేసేవాళ్ళు. మన నోము నోమంతా అట్టాగే చేస్తాంట ప్రతి సంవత్సరం కూడా. అలాగే తిరునామాలు అట్ట వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకొని చెంబుకి కలిసిన చెంబుకి ఇక వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకొని ఇంకా చెంబు నేను ఎటు అష్టలక్ష్మి చెంబు పెట్టుకున్నానని అటు చుట్టూ కూడా బొట్లు పెట్టేసి గారి సంగతి ఎందుకు చెబుతున్నానంటే మా మామయ్య గారు ఏమో పూజ కాడ చేసేవాళ్ళు, మా అత్తగారేమో వంట కార్యక్రమం కాడ ఉండేవాళ్ళు. అందుకని మా మామయ్య గారు చేసేవాళ్ళు అని చెబుతున్నానండి నేను. మా మామయ్య తొంభై చిల్లర దాకా ఉన్నారండి వయసు. ఇకండి ఇట్ట బొట్లు పెట్టేసేసుకున్నాను. ఇంకా మా చుట్టూ అమ్మవార్లు కూడా పెట్టుకున్నానండి. ఇక అట్ట ఒక్కొక్కటి ఒక్కొక్కటి పని చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ కొంచెం నామం మీద నాకు కొంచెం లైట్ లైట్గా అనిపించిందండి. మళ్ళీ అరగదీసేసుకొని మళ్ళీ నిండుగా పెట్టుకున్నానండి. మనకి అయ్యా నిండుగా కంటికి ఇంపుగా కనపడాలండి. పూజలు చేసుకోవాలంటే అలాగే చేసుకోవాలి కదండి. మనం అదరాబెదర కాకుండా పూజ కాడ మట్టుకి మనం శ్రద్ధగా శాంతంగా చేసుకోవాలండి. ఎందుకంటే మన సంవత్సరానికి ఒకసారి కేదార స్వామిని నోములు నోసుకునేది మాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే కోట్లు ఆర్టిస్ట్ దగ్గర అలాంటి అదృష్టం రాదు. ఇలా అన్నీ చేసేసుకున్నాను. ఇంకా చెప్పాక కొంచెం నాకేందో ఆనట్టుంటే కొంచెం అరగదీసేసుకొని మళ్ళీ కొంచెం నామం పెట్టుకున్నాను. ఇదిగోండి శుభ్రం పెట్టేసుకున్నాను, పూర్తయిపోయింది. ఇక ఇక నామం పెట్టేసుకున్నాను, ఉసిరికాయ ఒత్తులకు చేసేసేసుకున్నాను. ఇక ఇప్పుడు మనం మళ్ళీ వంట కార్యక్రమం పని కూడా ఉందండి. ఇటు దేవుడు ఫస్ట్ ఈ దేవుడి కార్యక్రమం చూసేసేసుకున్నాను, మళ్ళీ వంటకాడకి వెళ్ళాలి అని కలిసి మటుకు రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను అండి. మా సాయంత్రం పూట నోములు నోసుకునేది, ఈ ఉదయం పూట రెడీ చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇక మన వంట వంట కార్యక్రమం చేసుకోవాలి కానీ వంట పని కూడా మొత్తం పొద్దున పూటే చేసుకోవాలండి. అంతా ఒక చేతి మీద ఇటు పూజ కార్యక్రమం, అటు వంట పని. నాకు అబ్బాయి ఒక్కడే కొంచెం హెల్ప్గా ఉంది. ఇక్కడ ఎంత తెస్తాను చేస్తానికైనా చాలా వరకు తెప్పించేసేసుకున్నాను. ఇక మొత్తం ఇలా అలాగండి అలంకరణ ఒకటి అయింది. ఒక కొబ్బరి చెప్పు కూడా పెట్టుకొని చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయిందా లేదా అని, మళ్ళీ ఆనికి లేట్ అయిద్దిలే అని. ఇవ్వండి చెప్పాక కార్తీక మాసంలో మన మట్టికి ఉసిరికాయ పచ్చడి, నేతి బీరకాయ పచ్చడి తినాలంట. నేతి బీరకాయ కోసి ముక్కలు చేసేసుకున్నాను. ఆ ఉసిరికాయ బద్దలు మనం ఎటు తీసుకున్నాం కదా, వేస్ట్ చేస్తాం ఎందుకని పచ్చట్లో వేసేసేసుకున్నానండి. ఎటు పచ్చడి తినాలి కాబట్టి. ఇక టమాటాలు పచ్చిమిరపకాయలు పచ్చడి చేసేసుకున్నాను.
ఇక పచ్చడి మగ్గిపోయింది. ఏమి ఇక అన్నం ఉడికింది. ఇంకా పచ్చడికి అన్నిటికీ సాంబార్కి ముక్కలు కోసేసి పెట్టేసేసుకున్నాను. ఇలా వన్ బై వన్ బై పచ్చడి నూరేసి తాలింపు వేసేసుకున్నాను. ఇంక కొన్ని చూపించలేదండి. సాంబారు, వంకాయ కూర అని వండాను. మాకు సజ్జబూరలు వండుకునేది కార్తీక మాసంలో గారె సజ్జబూర పెడతాము. సజ్జబూర గారెలు వండాను. ఇంక మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చిందండి, అయ్యో ఇలా ఏకాదశి వచ్చింది కదా, పిండి ప్రమిదలు వెలిగి పిండి ప్రమిదలు వెలిగిస్తారు కదండి. అందుకని మేము సాయంత్రం పూట గుడికి వెళ్తాం, గుళ్ళో వెలిగియాలి కాబట్టి ఎటు పిండి ప్రమిదలతో ఒత్తులు అవి వేసుకొని తయారు చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు మా కేదార స్వామి నోములు ఎట్ట నోసుకున్నాము ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో వచ్చిందండి. తప్పక అందరు చూడండి. మేము పూజా విధానం ఎట్ట చేసుకున్నాము, ఈ నోములు ఎట్ట నోసుకున్నాము, గుళ్ళో పూజ ఎట్ట చేసుకున్నాము, భోజనాలు ఎట్ట పెట్టుకున్నాము, ఎట్ట చేసాము చూడండి. సరే ఉంటానండి. వీడియో నచ్చి.